జన సంద్రంలాగా ఇచ్చేసినటువంటి మూడో డివిజన్ ప్రజానీకానికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ముస్లిం మైనార్టీ పెద్దలకు, ముస్లిం మైనార్టీ నాయకులకు, పార్టీల ఇచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున, అదేవిధంగా ప్రాణాలైన అర్పిస్తానని చెప్పే సింహపురి సింహం, డైనమిక్ లీడర్, నెల్లూరు ముద్దుబిడ్డ, అన్నలాంటి మీ అన్నయ్య, తమ్ముళ్ళలాంటి మీ తమ్ముడు, బిడ్డ లాంటి మీ బిడ్డ, మనవడు లాంటి మీ మనవడు, నెల్లూరు నగర YSR Congress party incharge MLC Chandrasekhar అన్న గారికి అన్న కోసం, అదేవిధంగా చంద్రశేఖర్ అన్న కోసం, నారాయణ రెడ్డి అన్న కోసం ప్రాణాలైన అర్పించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి కార్యకర్తకు పేరు పేరున, అయ్యా మా రాజన్న బిడ్డ, మా జగనయ్య, మా మనవడు సీఎంగా ఉన్నప్పుడు నెల 1వ తేదీ వచ్చేదలికి వాలంటీర్లు మా ఇంటికి పంపించి ఉదయాన్నే 6 గంటల కల్లా తలుపు తట్టి, అవ్వా మీ మనవడు జగన్మోహన్ రెడ్డి గారు మీకు పింఛను ఇచ్చి రమ్మన్నాడవ్వా, అవ్వా ఈగోవా పింఛను డబ్బులు అని చెప్పి చక్కటి చిరునవ్వుతో ఒక మనవళ్ళ ఒక మనవరాళ్ళ మాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు నాయనా. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏదేదో సాగులు చెప్పి ఉన్న పింఛను తీసేశాడు నాయనా, మమ్మల్ని రోడ్ల పాలు చేశాడు నాయనా, మా కడుపు కొట్టాడు నాయనా. అలాంటి మా కడుపు కొట్టిన ఆ చంద్రబాబు నాయుడిని గద్దె తీసి మా మనవణ్ణి సీఎం చేసేంత వరకు మేము నిద్రపోమని చెప్పి ఈ కారు సీట్లు సైతం లెక్క చేయకుండా కర్ర చేతకొని అడుగులు అడుగేసుకుంటూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క ఇదే మా న్యాయం అని చెప్పి కదం తొక్కి ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క అక్కకు, ప్రతి ఒక్క చెల్లెమ్మకు పేరు పేరున, అదేవిధంగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రమం తప్పకుండా ప్రతి ఏటా అమ్మఒడి డబ్బులు మా తల్లుల అకౌంట్లో నేరుగా బటన్ నొక్కి అమ్మఒడి డబ్బులు మా తల్లుల అకౌంట్లో వేసేవాడు. మేము ఆ డబ్బులతో బడుల ఫీజులు కట్టుకొని ఎంచక్క బడికెళ్ళి చదువుకునే వాళ్ళం. అదేవిధంగా మాలాంటి పేద పిల్లలకు సరైన తిండి లేక అనారోగ్య పాలవుతుంటే జగనన్న గోరుముద్ద అనే పథకాన్ని పెట్టి పౌష్టికమైన ఆహారం, మా అమ్మ కూడా ఆ విధంగా గోరుముద్ద తినిపించదన్నయ్య, అంతగా రెండంతలుగా గోరుముద్ద తినిపించావు జగన్ మామయ్య. అదే విధంగా మేము స్కూల్కి వెళ్ళి చదువుకునే దానికి బుక్స్ లేకుంటే జగనన్న విద్యా కానుక అనే పథకం పెట్టి మాకు స్కూల్కి వెళ్ళేదానికి బుక్స్ ఇచ్చావన్నయ్యా, యూనిఫారం ఇచ్చావన్నయ్యా జగన్ మామయ్య. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమ్మఒడి లేదు, గోరుముద్ద లేదు, జగనన్న విద్యా కానుక లేదు, ఏం లేదు జగన్ మామయ్య. మా జీవితాలు నాశనం అయిపోయాయి జగన్ మామయ్య, మా చదువులు నాశనమయ్యాయి జగన్ మామయ్య.